అసఫ్ జాహీలు హైదరాబాద్ అనగానే మనకి గుర్తొచ్చే పేరు కదా. కాని అసలు వీళ్ళెవరు, ఎక్కడ్నుంచొచ్చారు? మొఘల్ సామ్రాజ్యంలో కేవలం అధికారులుగా ఉన్నవాళ్లు మొత్తం దక్కన్కే సుల్తానులెలా అయ్యారు? చాలా ఆసక్తికరమైన కథ ఇది. పదండి, వాళ్ల మూలాల దగ్గర్నుంచి వాళ్లు రాజ్యాన్ని ఎలా స్థాపించారో ఆ ప్రయాణం మొత్తం చూ. సరే, ఈ మొత్తం కథను మనమొక నాలుగో భాగాలుగా చూద్దాం. ఫస్ట్, అసఫ్ జాహీల మూలాలు ఏంటి, ఆ తర్వాత వాళ్ళు రాజ్యాన్ని ఎలా స్థాపించారు, వాళ్ల తర్వాత వచ్చిన రాజులెవరు, చివరిగా కొన్ని ముఖ్యమైన విషయాలను ఓసారి ఎలా చూసేద్దాం. సరే, మొదటి భాగం, అసఫ్ జాహీల మూలాలు. అసలు వీళ్ల కథ ఎక్కడ మొదలైంది అంటే మనం మధ్య ఆసియా వరకు వెళ్ళాలి. దక్కన్కి రాకముందు వాళ్ల నేపథ్యమేంటో చూద్దాం. ఈ వంశం మూలపురుషుల్ని వెతుక్కుంటూ వెళ్తే మనం మొదటగా చేరుకునేది అలాం షేక్ దగ్గరికి. ఈయనే అసఫ్ జాహీ వంశానికి తెలిసినంతలో మొదటి పూర్వీకుడన్మాట. ఇక్కడో ఆసక్తికరమైన విషయమేంటంటే ఈయన ఇస్లాం మొదటి ఖలీఫా అబూ బకర్ వంశానికి చెందినవాడని ఒక నమ్మకం. ఇది వాళ్ల కుటుంబానికి అప్పట్లో ఒక పెద్ద గౌరవాన్ని తెచ్చిపెట్టింది. అలాంటి ఒక గౌరవమైన వంశం నుంచి వచ్చిన భారతదేశంలో ఈ కుటుంబానికి అసలైన పునాది వేసింది మాత్రం అలం షేక్ కొడుకు ఖ్వాజా అబిద్. అందుకే ఇండియాలో అసఫ్ జాహీ వంశానికి మూలపురుషుడు ఎవరంటే మనం ఖ్వాజా అబిద్ పేరే చెప్పాలి. అసలు వీళ్ల బ్యాక్గ్రౌండేంటి? వాళ్ల సొంత ప్రాంతం మధ్య ఆసియా. అంటే ఇప్పుడు మనం ఉజ్బెకిస్తాన్ అంటున్నాం కదా, అక్కడి సమర్ఖండ్, బుఖారా లాంటి ప్రదేశాలు. వీళ్లు తురానీ తెగకు చెందిన సున్నీలు. అక్కడ్నుంచి మంచి అవకాశాల కోసం ఇండియాకి వలస వచ్చారు. వచ్చి అప్పటికే దేశాన్ని ఏలుతున్న మొఘల్ సామ్రాజ్యంలో పెద్ద పెద్ద అధికారులుగా సెటిలయ్యారన్నమాట. మొఘల్ దర్బార్లో పైకి రావడమంటే మామూలు విషయం కాదు. ఖ్వాజా అబీద్ విధేయతకు పదహారు వందల ఎనభైలో ఒక పెద్ద పరీక్ష ఎదురైంది. ఏకంగా చక్రవర్తి ఔరంగజేబు కొడుకే మహమ్మద్ అక్బర్ తండ్రిమీద తిరుగుబాటు చేశాడు. ఆ టైంలో ఔరంగజేబుకి ఆ తిరుగుబాటును అణిచివేసే అతిపెద్ద బాధ్యతను ఖ్వాజా అబీద్కి అప్పగించాడు. మరి ఖ్వాజా అబీదేం చేశాడు? చక్రవర్తి తన మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. తిరుగుబాటుని విజయవంతంగా అణిచివేశాడు. ఇంకేముంది, అతని పరాక్రమానికి ఔరంగజేబు ఎంతగానో మెచ్చుకున్నాడు. వెంటనే అతనికి ఖిలిచ్ ఖాన్ అనే బిరుదిచ్చాడు. ఖిలిచ్ ఖాన్ అంటే ఏంటో తెలుసా? ఖడ్గవీరుడు అనే అర్థం. ఆ ఒక్క బిరుదుతో మొఘల్ సామ్రాజ్యంలో వాళ్ల కుటుంబం స్థాయి అమాంతం పెరిగిపోయింది. ఓకే, ఇప్పుడు మొఘల్ దర్బార్లో ఇంత పవరొచ్చింది కదా, అక్కడితో వాళ్ళు ఆగిపోలేదు. వాళ్ల ఆశయాలు ఇంకా పెరిగాయి. ఆ అధికారమే వాళ్ళని దక్కన్లో ఒక సొంత రాజ్యాన్ని స్థాపించేలా ఎలా చేసిందో ఇప్పుడు చూద్దాం. తాత ఖ్వాజా అబిద్ కీర్తిని సంపాదిస్తే దాన్ని ఒక సామ్రాజ్యంగా మల్చింది అతని మనవడు మీర్ కమ్రుద్దీన్. ఈయనే మనకు చరిత్రలో నిజాం ఉల్ ముల్క్గా తెలుసు.
హైదరాబాద్ స్వతంత్ర రాజ్య స్థాపకుడు ఇతనే. మరి ఆ సొంత రాజ్యం ఎలా ఏర్పడింది? దాని వెనుక ఒకే ఒక్క యుద్ధముంది. అదే టర్నింగ్ పాయింట్. అక్టోబర్ పదిహేడు వందల ఇరవై నాలుగులో జరిగిన షక్కర్ఖేడ్ యుద్ధం. ఆ యుద్ధంలో నిజాం ఉల్ ముల్క్ ఎవరితో పోరాడాడంటే అప్పటికే బలహీనపడిపోతున్న మొఘల్ చక్రవర్తి పంపిన దక్కన్ సుబేదార్ ముబారిస్ ఖాన్తో. ఆ యుద్ధంలో ముబారిస్ ఖాన్ను ఓడించడంతో ఇక దక్కన్పై మొఘల్స్ పట్టు పూర్తిగా పోయింది. ఆ విజయంతోనే దక్కన్లో అసఫ్జాహీ వంశం యొక్క స్వతంత్ర పాలన మొదలైంది. వాళ్ల రాజ్యం ఎంత పెద్దదంటే ఇప్పటి తెలంగాణ, మరాఠ్వాడా, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలు ఇవన్నీ కలిపి ఉండేవి. ఈ పెద్ద సామ్రాజ్యాన్ని వాళ్ళు పదిహేడు వందల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు, అంటే సుమారు రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఏలారన్నమాట. సరే, రాజ్యం స్థాపించారు. మరి దాన్ని పరిపాలించిన రాజులెవరు? వాళ్ల వంశం గురించి చూద్దాం. మనందరికీ హైదరాబాద్ నిజాములుగా తెలిసిన ఆ ఏడుగురు పాలకుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వంశాన్ని అధికారికంగా ఏడుగురు నిజాములు పాలించారు. పదిహేడు వందల ఇరవై నాలుగులో మొదటి నిజాం నిజాం ఉల్ ముల్క్తో మొదలై, తర్వాత రెండవ నిజాం నిజాం అలీఖాన్, మూడవ నిజాం సికందర్జా, నాలుగవ వారు నాసిర్ ఉద్దౌలా, ఐదవ వారు అఫ్జల్ ఉద్దౌలా, ఆరవ వారు మీర్ మహబూబ్ అలీఖాన్, ఇక చివరిగా ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్తో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఈ పాలన ముగిసింది. చూడండి, దాదాపు రెండు వందల ఇరవై నాలుగు ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం. ఓకే, ఇంతవరకు చాలా విషయాలు చూసాం కదా. ఇప్పుడు ఈ మొత్తం కథలోంచి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని ఒక్కసారి అలా క్విక్గా రివైజ్ చేసుకుందాం. ఒకసారి ఈ టేబుల్ చూద్దాం. రాజ్యస్థాపకులు ఎవరు? నిజాముల్ ముల్క్. వాళ్ల మొదటి రాజధాని ఔరంగాబాద్. ఆ తర్వాతే హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు. వాళ్ల అధికార భాష మొదట్లో పర్షియన్ ఉండేది, కాని పద్దెనిమిది వందల ఎనభై నాలుగు నుంచి ఉర్దూను అధికార భాషగా మార్చారు. ఇది చాలా ముఖ్యమైన మార్పు. ఇక వాళ్ల పాలన పదిహేడు వందల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు సాగి. చివరిగా ఒక్క విషయం ఆలోచిద్దాం. ఎక్కడో మధ్య ఆసియా నుంచి వలస వచ్చిన ఒక కుటుంబం ఇక్కడ దక్కన్లో రెండు వందల సంవత్సరాలకు పైగా ఎలా పరిపాలించగలిగింది? వాళ్ల పాలన, వాళ్ల సంస్కృతి ఇప్పటి మన హైదరాబాద్పై ఎలాంటి ముద్ర వేశాయి? ఆలోచిస్తే ఈరోజు మనం మాట్లాడే భాషలో, తినే తిండిలో, మన జీవన విధానంలో వాళ్ల వారసత్వం ఇంకా కని.